మీరు ఎక్కడైతే ఉన్నారనుకుంటున్నారో వారు అక్కడ లేరు, ఎందుకంటే వారు ఇక్కడే ఉన్నారు. వారు ఇక్కడే ఉండి కూడా ఇక్కడ లేరు, ఎందుకంటే వారు ఇంకెక్కడే ఉండాలి కదా. అంతే. ఎంతకంటే నేను మీకు ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా ఇంతే అర్థమైంది.
శారదా, నాకు నీ మీద జాలి కలుగుతోంది. మీ అత్తగారు ఏమీ మాట్లాడకుండా ఉంటారు, కానీ నీ తమ్ముడు అసలు ఏం మాట్లాడతాడో తెలీదు.
ఏం మాట్లాడారో అర్థం కాలేదు, కానీ ఏం మాట్లాడినా చాలా చక్కగా మాట్లాడారు.
అత్తయ్య అంటున్నారు, ఇది మా రామా ఇల్లు. రామా ఇక్కడ లేడు, కానీ రామా జ్ఞాపకాలు ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నాయి. ఇది తన తమ్ముడు చెప్పాలనుకుంటున్నాడు. అదే నా తమ్ముడు చెప్పాలనుకుంటున్నాడు.
లేదు లేదు, నేనది.
సరే, మరైతే మేము ఇక బయలుదేరుతాం.
లేదు లేదు, మీరు భాస్కర్తో ఆడుకోవాలి కదా. ఆగండి, నేను ఇప్పుడే వెళ్ళి తన బొమ్మలు తీసుకొస్తాను.
లేదు, ఇవాల్టికి పని అయిపోయింది. నా ఉద్దేశం ఏంటంటే, నాకిప్పుడే ఉన్నట్టుండి ఒక ముఖ్యమైన పని గుర్తుకొచ్చింది. మేం వెంటనే వెళ్ళాలి. కానీ మీరు మా గురించి కంగారు పడకండి, మేము వస్తూనే ఉంటాం తనని ఆడించడానికి. వెళ్ళొస్తాము.
నాకు అసలు ఈ గురుమత గురు చెల్లెలు కొంచెం కూడా అర్థం కాలేదు. నన్ను ఆడించడానికి వచ్చారు, కానీ నాతో ఆడుకోకుండానే వెళ్ళిపోయారు. బహుశా శారద నాకు ఇవాళ సరిగ్గా స్నానం చేయించలేదేమో.
రామా, ఎవరి తలరాత అయితే కొంచెం కూడా బాగుంటుందో అప్పుడప్పుడు వారి తలరాత కూడా తోడుగా ఉంటుంది. అలాగే నీ తలరాత ఇప్పుడు నిన్ను కాపాడింది.
అవును బంధు, వాళ్ళు కారణం లేకుండా వచ్చారు, సాకులు చెప్పి వెళ్ళిపోయారు కూడాను. నాకు అనుమానం కలుగుతోంది, ఒకవేళ దీని వెనక గురుదేవుల హస్తం ఉందా?
అత్తయ్య, అత్తయ్య, ఏమైంది అత్తయ్య? అత్తయ్య, నేను మీ చేతిలో అలాగే మీ భావాలను అర్థం చేసుకోగలను, కడుపుని కాదు. అర్థమైంది, కడుపు నొప్పిగా ఉంది కదా, కడుపు నొప్పిగా ఉంది కదా. అర్థమైంది అత్తయ్య, అర్థమైంది, అర్థమైందంటే మరి ఎందుకు ఏమి చేయడం లేదు?
శారదా, ఏం చేస్తావు? లడ్డూలు తీసుకునిరా, అమ్మకి తినిపించు, కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఏమ్మా?
నేను వెళ్ళి తీసుకొస్తాను.
అయ్యో ఇదిగో గోవిందు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? కూర్చో, ఇక్కడే కూర్చో, కూర్చో. అయ్యో శారదా, నువ్వేంటి అలా చూస్తున్నావు? వెళ్ళి చూర్ణం తీసుకురా, అమ్మకి కడుపు నొప్పిగా ఉంది కదా. రామా, లే మా, లే లే, నెమ్మదిగా లే, నెమ్మదిగా లే, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఎన్నిసార్లు చెప్పాను లడ్డూలు ఎక్కువగా తినొద్దమ్మా అని. ఇలా ఇవ్వు,
ఇదిగోండి.
ఇదిగో చూర్ణం తిను. అయ్యో, ఇది తింటేనే కడుపు నొప్పి తగ్గిపోతుందమ్మా. అమ్మా, చూర్ణాన్ని చూర్ణంలాగే తినాలి, భోజనంలాగే ఎక్కువ ఎక్కువ తినేయకూడదు. అది సరిగ్గా పనిచేయాలంటే చూర్ణాన్ని చూర్ణంలాగే తినాలి. అయ్యో భగవంతుడా, తిను తిను, మొత్తం తిను.
ప్రణామాలు మహారాజా. విజయనగరం పక్కరాజు విశ్వేశ్వరరావు గారు మీకోసం ఒక బహుమానం పంపించారు.
రాజా విశ్వేశ్వరరావు గారి తరపు నుండి బహుమానమా?
బహుమానం రూపంలో మానవ స్వరూపమైన రెండు శిల్పాలను పంపించారు.
మహారాజా, మన పక్క రాజ్యం రాజు విశ్వేశ్వరరావు గారు ఇంతకు ముందు కూడా విజయనగరానికి విరుద్ధంగా వారు మన శత్రువులతో చేతులు కలపడం జరిగింది. వారు ఎప్పుడూ కూడా మనకి నమ్మకంగా ఉండలేదు మహారాజా.
అవును మహామంత్రి గారు, మేము కూడా అదే ఆలోచిస్తున్నాము. రాజా విశ్వేశ్వరరావు మన రాజ్యానికి బహుమానం పంపడమా? ఎందుకు?
ఇది చాలా తిరకాసుగా అనిపిస్తోంది మహారాజా. మనకి మన పక్క రాజ్యం రాజు ఉద్దేశం, వారి ఆలోచన స్పష్టంగా తెలియకపోతే అప్పుడు మనం వారి బహుమానాన్ని స్వీకరించకూడదని నా ఉద్దేశం. అందుకని వారి బహుమానాన్ని మనం తిరిగి పంపించేయాలి.
క్షమించండి మహారాజా, మీ అనుమతితో నేను ఈ విషయంలో ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
తప్పకుండా గురువర్య, చెప్పండి.
మహారాజా, మన పక్క రాజ్యం మహారాజు మీ గౌరవార్థం మీకు బహుమానం పంపించారు. ఈ బహుమానం మనం తిప్పి పంపిస్తే అప్పుడు అది రాజా విశ్వేశ్వరరావు గారి ఆ భావనల్ని అవమానించినట్టు అవుతుంది. ఆ భావనలతో అయితే వారు మీ సమక్షంలో స్నేహపూరితంగా చెయ్యి చాచారు. మహారాజా, ఈ సమయంలో మనం శత్రుత్వం పక్కన పెట్టి స్నేహానికి చెయ్యి చాచాలి. ఇవాళ స్నేహం మొదలవుతుంది, రేపు సంధి జరుగుతుంది. ఆ తర్వాత అవసరం వచ్చినప్పుడు మీకు తోడుగా నిలబడే సమయం వచ్చినప్పుడు రాజా విశ్వేశ్వరరావు గారు ఒక తోడుగా ఉండే అవకాశం ఉంటుంది. నా సలహా ఏమిటంటే బహుమానం స్వీకరించాలి మహారాజా.
కానీ గురువర్య, నేనేమంటున్నానంటే
గురువర్యులు చెప్పింది నిజమే మంత్రివర్య. గురువర్య, మేము మీ సలహాను స్వీకరిస్తున్నాము, అలాగే ఈ బహుమానాన్ని కూడా స్వీకరిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
మహామంత్రి గారు, ఆ శిల్పాలని లోపలికి తీసుకురమ్మనండి.
అదిగో ధని, చూడు.
బొమ్మలు,
మానవ రూపంలో ఉన్న బొమ్మలు.
ఆహా, భలే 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 భలే.
మహారాజు కృష్ణదేవరాయలు వారికి జయము. రాజా విశ్వేశ్వరరావు గారు మీకు గౌరవప్రదంగా ఈ బహుమానాన్ని పంపించారు. ఇవి ఎంతో అందమైన విలువైన శిల్పాలు. మీరు వీటిని స్వీకరిస్తారని ఆశిస్తున్నారు.
మహారాజా, మీరు చూశారా? నేనైతే ముందుగానే గ్రహించాను. నేను గ్రహించినది పూర్తిగా నిజమైంది. ఒక శిల్పం చేతిలో తెల్ల పువ్వు, మరొక శిల్పం చేతిలో పసుపు పువ్వు. పసుపు రంగు అంటే స్నేహం, తెలుపు రంగు అంటే శాంతికి ప్రతీక. మహారాజా, రాజా విశ్వేశ్వరరావు గారి సందేశం స్నేహపూరితమైనదే.
అద్భుతం! రాజా విశ్వేశ్వరరావు గారి ఈ అద్భుతమైన బహుమానాన్ని మేము స్వీకరిస్తున్నాము. ఈ రెండు విగ్రహాలను రాజదర్బారులో స్థాపించండి. అలాగే రాజదర్బారు శోభని పెంచండి. అలాగే మహామంత్రి గారు రాజా విశ్వేశ్వరరావు గారి కోసం ఒక ప్రత్యేకమైన ధన్యవాద పత్రాన్ని రాయించండి.
తప్పకుండా మహారాజా.
ఏంటి గురువుగారు?
ఇదంతా చూస్తుంటే మీకేమైనా గుర్తొస్తోందా? ఏమైనా అర్థమవుతోందా? మహారాజు గారు నా మాట వింటున్నారు. చెప్పాలంటే నా మాటలు మాత్రమే వింటున్నారు. ఇక ఆ రామకృష్ణ పండితుణ్ణి ఇరికించి తనకి శాశ్వతంగా బహిష్కరణ లభించేలా చేస్తాను. మళ్ళీ విజయనగరంలో నేను నా ప్రభుత్వాన్ని దక్కించుకుంటా.
ఇప్పుడే కాదు గురువుగారు, ఇప్పుడే కాదు. మీకు తెలీదా ఏంటి? తొందరపడి చేసి ఏ పని సవ్యంగా జరగదు.
అంటే
గురువుగారు, దీని అర్థం ఏంటంటే మీరు ముందు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. పండిత రామకృష్ణ విజయనగరంలో లేరా అని. అది తెలుసుకోవడం మీకు చాలా అవసరం, లేదంటే మీరే ఇరుక్కుపోతారు.
కూర్చో అమ్మా, కూర్చో కూర్చో కూర్చో. అమ్మా ఇదిగో, ఇది కూడా తాగు. ఇది తాగితే మొత్తం అంతా సర్దుకుంటుంది. తాగు తాగు, నిద్ర కూడా బాగా పడుతుంది. కాస్త చేదుగా ఉంటుంది. శారదా, అమ్మకి బాగా నిద్ర పడుతుంది. నువ్వు వెళ్ళి దిండు దుప్పటి ఇక్కడికే తీసుకునిరా. ఈ రోజుకి ఇక్కడే పడుకుంటుంది.
అలాగే.
అమ్మా ఇదిగో పడుకో ఇలా.
నేను ఔషధం మోతాదు రెండింతలు చేశాను. ఇక రేపు మధ్యాహ్నం వరకు నిద్ర లేవదు. ఏంటో ఈ మధ్య నా నీడ కంటే ఎక్కువగా నా సమస్యలే నాకు తోడుగా ఉంటున్నాయి. సమస్య అంటే గుర్తొచ్చింది, గోవిందెక్కడా? ఎక్కడున్నాడు?
బయట కూర్చున్నాడు.
బయట ఏం చేస్తున్నాడు? తనని బయట ఎక్కువసేపు ఉండొద్దని చెప్పు, వచ్చి పడుకోమను చెప్పు.
వెళ్తున్నాను.
ఎన్నో రోజుల తర్వాత ఇలాంటి రోజు వచ్చింది. దర్బారులో నేను నా తెలివిని ఉపయోగించి కష్టమైన సమస్యని పరిష్కరించాను. అలాగే మహారాజు గారి పురస్కారానికి నేను పాత్రుడినయ్యాను. ఇదంతా నేనే చేశా, నేనే.
అవును గురువుగారు, మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా ఇప్పుడు మాకు మాత్రం మీ మీద పూర్తి నమ్మకం ఉంది.
ఇప్పుడు చూడండి నేనేం చేస్తాను. ఇవాటి నుండి నేను దర్బారుకి వెళ్లే సమయంలో 2, తిరిగొచ్చే సమయంలో మరో 2 సమస్యల్ని పరిష్కరిస్తాను. ఆ తర్వాత నా మీద పురస్కారాల వర్షం కురుస్తుంది. ఆ తర్వాత ఆ వర్షాన్ని నేను సౌదామినీదేవి ఇంటి మీద కురిపిస్తా. ఆ తర్వాత నేను అయిపోతాను రాజగురు.
అంటే గురువుగారు మీరు మర్చిపోయారా?
మీరు ఇప్పుడు కూడా రాజగురువే కదా.
నాకు తెలుసురా నేను రాజగురువని. కానీ నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మహా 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 రాజగురువు అయ్యే సమయం అంతే. ఇవాల్టి నుండి నేనేదైతే చేస్తానో అది ఇతిహాసంగా మారిపోతుంది.
గురువుగారు, మీరు కావాలంటే మీ కలలో ఎంత ఎత్తుకైనా ఎదగండి, కానీ వాస్తవికంగా చెప్పాలంటే ఆ పండిత రామకృష్ణులు ఉన్నంత వరకు మీరిలా కేవలం మీ కలలో మాత్రమే సంతోషించగలరు.
పండిత రామకృష్ణని దేశం నుంచి బహిష్కరించారు. అది కూడా 3 నెలలు. 3 నెలలు ఇట్టే గడిచిపోతాయి గురుగారు. ఆ తర్వాత వారు మిమ్మల్ని ఎక్కడి నుంచి ఎక్కడికి పంపిస్తాడో ఆలోచించుకోండి గురుగారు.
అరే మూర్ఖులారా, ఎవరికైతే వారి తలరాతే స్వయంగా మార్గం చూపిస్తుందో ఎవరైనా వారిని ఏం చేయగలర్రా? ఇక నా తలరాతేమిటో తెలుసా? నా ప్రాణానికన్నా మిన్న నా చెల్లెలు అనంతలక్ష్మి. తను విజయనగరం రావడానికి మొదటి అడుగు వేసినప్పుడు ఏం జరిగింది?
ఏమైంది?
రామకృష్ణ పండితుణ్ణి బహిష్కరించారు. ఇక ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఏం జరిగింది?
ఏం జరిగింది?
నాకు పురస్కారం లభించింది. నా అదృష్టం కొద్దీ తను నా ఇంట్లో ఉందిరా. ఏమైంది? మీ ఇద్దరికి నమ్మకం కలగడం లేదా?
లేదు గురుగారు.
సరే, మరేం పర్వాలేదు, నేను మీకు నమ్మకం కలిగిస్తాను. ఏంటిది?
స్వర్ణముద్రికలు.
ఇవి స్వర్ణ ముద్రికలు. మీరు ఒక పని చేయండి, నా కళ్లకు గంతలు కట్టేయండి. ఆ తర్వాత ఈ సంచిని ఎక్కడైనా దాచిపెట్టండి. తర్వాత 1 నుండి 10 అంకెలు లెక్క పెట్టండి. ఒకవేళ మీరు 10 లెక్క పెట్టేలోగా నేను ఈ సంచిని కనిపెట్టలేదు అంటే అప్పుడు ఈ సంచి మీది. ఇప్పుడు కాదు, ముందు మీరు నా కళ్ళకి పట్టీ కట్టండి.
ధని వెళ్ళి పట్టి కట్టు, పట్టి కట్టు, త్వరగా పట్టి కట్టు.
పట్టి ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడుంది?
పట్టి కట్టేశారు గురుగారు.
సరే, ఇప్పుడే వెళ్ళి సంచిని దాచేయండి.
వెళ్ళు, అక్కడ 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 దాచిపెట్టు.
దాచేశారా?
ఏం లేదు.
దాచారా?
అవును గురువుగారు, నేను సంచిని దాచిపెట్టేశాను. ఇప్పుడు వెతికి చూపించండి.
1, 2, 3.
<laughs> ఇప్పుడు మీకు నమ్మకం కలిగిందా?
బాగా నమ్మకం కలిగింది గురుగారు.
కానీ ఎలా తెలుసుకున్నారు?
చిక్కినట్టు చిక్కిపోయాయే.
రామకృష్ణ పండితుడా, నాకు తెలుసు రామకృష్ణ పండితుడు విజయనగరంలోనే ఉన్నాడు. ఇంత గొప్ప అవకాశం నేను అఖండ తపస్సు చేసినా లభించదు. కానీ రామకృష్ణ పండితుడు ఒక్క తప్పు చేసి అందించాడు. ధనిమణి, పదండి, ఇప్పుడే ఈ క్షణమే రామకృష్ణ పండితుని మనం పట్టుకుందాం. గొడవ చేసి అందర్నీ నిద్ర లేపుదాం. రాత్రికి రాత్రి అందర్నీ మనం దర్బారుకి పిలిపిద్దాం. రామకృష్ణ పండితుడికి మనం విజయనగరం సూర్యుణ్ణి శాశ్వతంగా అస్తమించేలా చేద్దాం. అలాగే ఈ నిద్రపోతున్న రాత్రిలో మనం మన భవిష్యత్తుని ఏర్పరచుకుందాం. రామకృష్ణ పండితుడా, ఇప్పుడు చూడు. మూర్ఖులారా, శబ్దం చేయకండి.
ఈ గురువర్యులు అలాగే వారి వెంట తోకలా తిరిగే వారి శిష్యులు మా ఇంట్లో దొంగతనానికి వచ్చారా, లేదంటే మా నాన్నగారిని పట్టుకుని మా భవిష్యత్తును దొంగలించడానికి వచ్చారా?
ఈ రామకృష్ణ పండితుడు తన గదిలోనే ఉండుంటాడు. కానీ ఈ చీకటిలో తన గది ఎక్కడుంటుంది?
అయ్యో గురువుగారు, పగలెక్కడ ఉంటుందో రాత్రి కూడా అక్కడే ఉంటుంది కదా, అక్కడే.
నాకు తెలుసురా, రండి.
తనెవరు? అరే, ఈమె ఆమె కదా, ఇవాళ మధ్యాహ్నం నాతో ఆడుకోవడానికి వచ్చింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
మనం కాకుండా ఇంకా ఇక్కడికి ఎవరైనా వచ్చారా? నాకెవరిదో శబ్దం వినిపించింది.
కానీ గురుగారు, నాకు ఈ చీకట్లో మాత్రం ఏమీ కనిపించట్లేదు. మీకెలా వినిపిస్తోంది?
గురువుగారు, మీకు మీ శబ్దమే వినిపిస్తుందేమో. పదండి పదండి.
మీరు గట్టిగా మాట్లాడకండ్రా మూర్ఖులారా, లేదంటే రామకృష్ణ పండితునికి బదులు మనం దొరికిపోతాం. రండి.
నువ్విక్కడ?
అవును, నేనే. ఎందుకు, నువ్వింకెవరికోసమైనా ఎదురు చూస్తూ నిద్రపోయావా?
లేదు, నేను తినేసి పడుకున్నానంతే. తను అక్కడ ఉన్నాడు, అక్కడ.
ఆ బాలకుడా?
నువ్వే కదా చెప్పావు అది భాస్కర్తో ఆడుకోవడానికి మళ్ళీ తర్వాత వస్తానని.
నేను తనని కాదు, నిన్ను కలవడానికి వచ్చాను. పద, నీతో కొంచెం మాట్లాడాలి.
అరే కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి? ఇంత రాత్రి వాళ్ళకి ఎవరైనా చూస్తే?
హరి, ఎవ్వరూ చూడరు, పద.
వద్దు వద్దు.
మీరింకా నన్ను ఎన్నిసార్లు కాపాడతారు?
తెలీదు, ఇప్పటికే 2 సార్లు అయిపోయింది. అయినా నువ్వెందుకు ఎప్పుడు పడుతుంటావు?
అది నాకు కూడా తెలీదు. నేను మీకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాను, నన్ను కాపాడినందుకు.
ఎంత రాత్రి వేళ? రేపు ఉదయం కూడా వచ్చి చెప్పొచ్చు కదా.
ఇద్దరు వ్యక్తుల మాటలు వినిపిస్తున్నాయి.
అవును గురువుగారు, నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణులు అలాగే అతని భార్య మీకు విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారేమో అని.
అరే మూర్ఖులారా, మీరు పూజ్యులైన గురువుగారు, వీడు మూర్ఖుడు. మాట లోపల నుంచి కాదు, అటువైపు నుంచి వినిపిస్తున్నాయి.
అంటే రామకృష్ణ పండితుడు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఇట్నుంచి శబ్దం వచ్చింది.
ఎవరో లేచినట్టున్నారు.
మనిద్దరం ఎక్కడైనా దాక్కుందాం, పద.
ఎక్కడికి?
అరే పద.
జగన్మాత, ఎవరికీ తెలియకుండా ఇంట్లో దాక్కున్నాను, కానీ గురువుగారు ఇక్కడికి కూడా వచ్చేశారు. ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ఇదేం శబ్దం అసలు? ఇంత రాత్రిపూట ఎవరో ఒకసారి అక్కడ ఒకసారి ఇక్కడ అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నారు.
గురుగారు, పండిత రామకృష్ణుని పట్టుకోవడానికి వచ్చామా లేక శబ్దాన్నా? పండిత రామకృష్ణుని పట్టుకోవాలంటే మీరు అటు పదండి, అటు.
శారదా, శారదా,
ఏంటి
గురుదేవులు.
ఇది? ఇల్లా లేక ఇది ఇల్లా లేక ధర్మసూత్రమా? ఎప్పుడు పడితే అప్పుడు అందరూ వస్తున్నారు. ఇవాళ నేను ఆ గురువుని.
అయ్యో శారదాదేవి, ఆగు ఆగు ఆగు. ఈ విధంగా గురుదేవుల్ని మనం ఎదుర్కోలేము. ఇంకేమైనా ఆలోచించాలి, ఏమైనా ఆలోచించాలి. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?